Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ marriage బ్యూరో సంస్థలో పది సంవత్సరాల అనుభవంతో నేను కొనసాగుతున్నానండి. నా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామందికి పెళ్లి సంబంధాలు కుదిరించాను. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కూడా నాతో టచ్లో ఉంటూ ఉంటారు. వాళ్ళ కుటుంబంలో కానీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరికైనా సంబంధాలు కావాలంటే నన్నే కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, బాగా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళందరి సహకారంతో నేను ఇలా ముందుకు సాగుతూ ఉన్నాను. నాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఒక పెళ్లి సంబంధం కుదిరించినప్పుడు చాలా తృప్తిగా అనిపిస్తుంది. వాళ్ళ సంతోషాన్ని చూసి కొత్త జంటకు కొత్త జీవితాన్ని ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను నేను. నాకు చాలా సంతృప్తిగా ఉంటుంది. అలాగే మీ అందరి సహకారంతో కూడా నేను ఇంకా చాలా పెళ్లి సంబంధాలు కుదిరించాలని ఆశిస్తున్నాను. మీరందరూ కూడా నాకు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా ఎవరికైనా సంబంధాలు కావాలన్నా, మీ చుట్టాలకు కానీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికైనా కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నా నెంబర్లకి కాంటాక్ట్ చేయొచ్చు. హైదరాబాద్లో ఉందండి ఆఫీసు, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో. నా పేరు ధరణి. ఈరోజు కొంతమంది వధూవరుల వివరాలు మీ ముందుకు తీసుకొచ్చాను, ఒకసారి గమనించండి. రెడ్డి వరుడు అండి, రెడ్డి అబ్బాయి. ఈ అబ్బాయి date of birth ninety four. అబ్బాయి బీటెక్ కంప్లీట్ అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పదిహేను లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఇతనికి సంవత్సరానికి పదిహేను లక్షల ప్యాకేజ్, హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళకి ఆరు కోట్ల ప్రాపర్టీ ఉందండి. ఒకడే అబ్బాయి, ఒక అమ్మాయి. ఈ అబ్బాయికి రెడ్డిలో మంచి అందమైన వధువు కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. నెక్స్ట్ అండి వైశ్యాస్. వైశ్యాస్ అంటే మీకు తెలుసు కదా, కోమటి వాళ్ళు. వైశ్యాస్ ఓసి. అబ్బాయి date of birth ninety four, అబ్బాయి హైట్ ఫైవ్ సిక్స్, బీకామ్ చదివాడు. ఇతను ఒక కంపెనీని రన్ చేస్తున్నాడండి. కంపెనీకి సీఈఓగా జాబ్ చేస్తున్నాడు. ట్వంటీ ల్యాక్స్ పర్ యానం. ఇతనికి ఒక మూడు కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి వైశ్యాస్లో అందమైన అమ్మాయి కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. నెక్స్ట్ అండి రెడ్డిస్ అబ్బాయి. ఈ అబ్బాయి కొంచెం లేట్ marriage అండి. అబ్బాయి date of birth eighty one, five seven height, BCom చేశాడు. ఇతనికి ఇతనికి ఓన్ బిజినెస్లు ఉన్నాయి. ఆరు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. బిజినెస్ రన్ చేస్తూ కూడా జాబ్ చేస్తున్నాడు. ప్యాకేజ్ ఆరు లక్షలు, ఇంకా బిజినెస్ ఇన్కమ్ అదనంగా ఉంది. వీళ్ళకి ఇరవై కోట్ల ప్రాపర్టీ కంటే పైనే ఉందండి. వీళ్ళకి రెడ్డిస్లో కానీ, మున్నూరు కాపులో కానీ, కాపు నాయుడులో కానీ డిగ్రీ చదువుకున్న అమ్మాయి కావాలని కోరుకుంటున్నారు. అంటే ఇలాగే లేట్ marriage ఎవరైనా ఉంటారు కదా, అలాగే రెడ్డిస్ రెడ్డిస్లోనే కాకుండా మున్నూరు కాపులో కాపులో కూడా చూద్దామంటున్నారు వీళ్ళు, ఎందుకంటే అబ్బాయికి లేట్ అయింది కాబట్టి. నెక్స్ట్ అండి ముదిరాజ్. అబ్బాయి date of birth eighty nine, ఇతను ఫైవ్ ఎయిట్ ఉన్నాడు హైట్, ఎంటెక్ చేశాడు. హెచ్ఎస్బిసి బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. తొమ్మిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. వీళ్ళకి హైదరాబాద్లో సొంత ఇల్లు ఉంది, హైదరాబాద్లోనే ఉంటారు. ఈ అబ్బాయికి ముదిరాజ్లో మంచి అందమైన వధువు కావాలని కోరుకుంటున్నారు. నెక్స్ట్ సెకండ్ మ్యాచ్ అండి, గంగపుత్ర సెకండ్ మ్యాచ్. అంటే వీళ్ళు క్యాష్ నో బార్లో కూడా చూస్తారు. సెకండ్ మ్యాచ్ అబ్బాయికి చాలా లేట్ అయింది. ఈ అబ్బాయి బీటెక్ ఎంఎస్ చేశాడు, యూఎస్ఏలో ఎంఎస్ కంప్లీట్ అయింది, యూఎస్ఏలోనే సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ఫిఫ్టీ కే డాలర్స్ ఉన్నాయి. ఇతనికి యుఎస్ సిటిజన్షిప్ ఉంది, యుఎస్లో సొంత ఇల్లు కూడా ఉంది. ఈ అబ్బాయికి గంగపుత్ర క్యాస్టే కాదు, ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, సెకండ్ మ్యాచ్లో కావాలి. యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి, లేదా యుఎస్లో ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, సెకండ్ మ్యాచ్ అమ్మాయి కావాలి. వివరాలు కంప్లీట్ అయినాయండి అబ్బాయిల వివరాలు ఈ రోజుకు. నెక్స్ట్ ఇంకా అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి డాక్టర్ అమ్మాయి అండి. రెడ్డి డాక్టర్ అమ్మాయి date of birth ninety five, five two height, M B B S M D complete అయింది, జనరల్ మెడిసిన్ కంప్లీట్ అయిందండి, ఎండి జనరల్ మెడిసిన్, డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తుంది. రెడ్డి క్యాస్ట్. రెడ్డి క్యాస్ట్లో కమ్మ సెకండ్ మ్యాచ్ అండి. Date of birth eighty nine, five four height, C A complete అయింది అమ్మాయిది. చార్టర్డ్ అకౌంటెంట్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి package twelve lakhs per annum. ఈ అమ్మాయికి కమ్మ సెకండ్ మ్యాచ్లో వరుడు కావాలి. నెక్స్ట్ రెడ్డి యూఎస్ఏ వధువండి. Ninety two date of birth, five one, M S complete అయింది. అమ్మాయి యూఎస్ఏలో ఫుల్ టైం జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు అమ్మాయి అండి, Kapu Naidu O C, ninety five date of birth, five four height, M B A హెచ్ఆర్గా చేస్తుంది. హైదరాబాద్లోనే ప్రైవేట్ జాబ్ చేస్తుంది హెచ్ఆర్గా. థర్టీ థౌజండ్ ఉంది శాలరీ, హైదరాబాద్లో ఓన్ హౌస్ ఉంది. వీళ్ళ తల్లిదండ్రులకు ఒక్కతే కూతురండి. ఈ అమ్మాయికి మంచి అందమైన వరుడు కావాలి. ఈ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. కాపు నాయుడులో అమ్మాయి అమ్మాయికి మంచి అందమైన వరుడు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు అండి, ninety seven date of birth అమ్మాయిది, ఫైవ్ త్రీ హైట్, బీటెక్ చదివింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఆరు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపులో అందమైన వరుడు కావాలి. Well settled family. ఈ అమ్మాయికి తగినట్టుగా వెల్ సెటిల్డ్ family నుంచి కావాలి. ఈరోజు వధూవరుల వివరాలు పూర్తయ్యాయండి. అందరూ గమనించారు కదా. వీళ్ళల్లో ఎవరికైనా మీకు సూటేబుల్ మ్యాచ్ ఉంది అనిపిస్తే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకా మీ వాళ్ళకి ఎవరికైనా సంబంధాలు కావాలన్నా కూడా ఇంకా వేరే ప్రొఫైల్స్ కూడా ఉన్నాయండి, వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించగలరు. Thank you అండి.